IPL లో ఇప్పటి వరకు ఏ టీం నుండి ఎక్కువ సెంచరీలు నమోదయ్యాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. Number ten Kolkata Knight Riders. I P L లో మూడు సార్లు టైటిల్ దక్కించుకున్న కోల్కతా నైట్ రైడర్స్ టీం ఎక్కువ సెంచరీలు కొట్టిన వాళ్ళ లిస్ట్ లో లాస్ట్ ప్లేస్ లో ఉంది. ఇప్పటి వరకు IPL హిస్టరీలో చూసుకుంటే కేకేఆర్ తరపున కేవలం మూడు సెంచరీలు మాత్రమే నమోదయ్యాయి. రెండు వేల ఎనిమిదిలో బ్రెండన్ మెక్కల్లం, రెండు వేల ఇరవై మూడులో వెంకటేష్ అయ్యర్ అండ్ రెండు వేల ఇరవై నాలుగులో సునీల్ నరైన్ మాత్రమే కేకేఆర్ తరపున సెంచరీలు సాధించారు. Number nine Lucknow Super Giants. I P L లో టూ టైమ్స్ ప్లే ఆఫ్స్ కి చేరుకున్న లక్నో టీం ఎక్కువ సెంచరీలు కొట్టిన వాళ్ళ లిస్ట్ లో నైన్త్ ప్లేస్ లో ఉంది. రెండు వేల ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు తక్కువ టైంలో ఎల్ఎస్జి నుండి ఆరు సెంచరీలు నమోదయ్యాయి. కేఎల్ రాహుల్, క్వింటన్ డికాక్ తో పాటు స్టోయినిస్, మిచెల్ మార్ష్, రిషబ్ పంత్లు సెంచరీలు సాధించారు. ఇందులో కేఎల్ రాహుల్ ఎల్ఎస్జి తరపున రెండు సార్లు సెంచరీ సాధించాడు. Number eight Gujarat Titans. రెండు వేల ఇరవై రెండు IPL లో ఎంట్రీ ఇచ్చిన సీజన్ లోనే టైటిల్ దక్కించుకున్న గుజరాత్ టైటాన్స్ ఎక్కువ సెంచరీలు కొట్టిన వాళ్ళ లిస్ట్ లో ఎయిత్ ప్లేస్ లో ఉంది. మొత్తం వాళ్ళ IPL హిస్టరీలో గుజరాత్ టైటాన్స్ టీం నుండి ఇప్పటి వరకు ఆరు సెంచరీలు నమోదయ్యాయి. అయితే గుజరాత్ వైపు ఈ ఆరు సెంచరీలు కూడా కేవలం ఇద్దరు ప్లేయర్స్ మాత్రమే కొట్టారు. శుభ్మన్ గిల్ నాలుగు సెంచరీలు అండ్ సాయి సుదర్శన్ రెండు సెంచరీలు కొట్టారు. Number seven Mumbai Indians. I P L లో ఫైవ్ టైమ్స్ ఛాంపియన్స్ గా నిలిచిన ముంబై ఇండియన్స్ టీం ఎక్కువ సెంచరీలు సాధించిన వాళ్ళ లిస్ట్ లో సెవెంత్ ప్లేస్ లో ఉంది. తమ IPL హిస్టరీలో ఇప్పటి వరకు ముంబై ఇండియన్స్ టీం ఎనిమిది సెంచరీలు నమోదు చేసింది. సనత్ జయసూర్య, సచిన్ టెండూల్కర్, రోహిత్ శర్మ అండ్ సూర్యకుమార్ యాదవ్ లాంటి ప్లేయర్స్ ముంబై తరపున సెంచరీలు సాధించారు. రోహిత్ శర్మ ముంబై తరపున రెండు సెంచరీలు కొట్టాడు. Number six Sunrisers Hyderabad. I P L లో one of the most fan based team S R H ఎక్కువ సెంచరీలు చేసిన వాళ్ళ లిస్ట్ లో సిక్స్త్ టీమ్ గా నిలిచారు. తమ IPL హిస్టరీలో సన్ రైజర్స్ హైదరాబాద్ టీం ఇప్పటి వరకు తొమ్మిది సెంచరీలను నమోదు చేశారు. David Warner, Jonny Bairstow, Harry Brook లాంటి ఎక్స్ ప్లేయర్స్ తో పాటు హెన్రిచ్ క్లాసెన్, ఇషాన్ కిషన్, అభిషేక్ శర్మ లాంటి ప్లేయర్స్ సన్ రైజర్స్ తరపున సెంచరీలు కొట్టారు. అయితే వీళ్ళలో డేవిడ్ వార్నర్ ఒక్కడే రెండు సార్లు ఎస్ఆర్హెచ్ తరపున సెంచరీ సాధించాడు. Number five Chennai Super Kings. I P L హిస్టరీలో most successful team Chennai Super Kings ఎక్కువ సెంచరీలు నమోదు చేసిన వాళ్ళ లిస్ట్ లో ఐదవ టీమ్ గా నిలిచారు. మొత్తం తమ IPL హిస్టరీలో ఇప్పటి వరకు చెన్నై సూపర్ కింగ్స్ టీం నుండి పది సెంచరీలు నమోదయ్యాయి. మురళీ విజయ్, షేన్ వాట్సన్, సురేష్ రైనా, అంబటి రాయుడు లాంటి ఎక్స్ ప్లేయర్స్ చెన్నై తరపున సెంచరీలు సాధించారు. ప్రెజెంట్ ఉన్న టీంలో ఉన్న ప్లేయర్స్ లో రుతురాజ్ గైక్వాడ్ ఒక్కడే రెండు సార్లు చెన్నై తరపున సెంచరీలు కొట్టాడు. Number four Delhi Capitals. I P L లో ఇప్పటి వరకు టైటిల్ దక్కించుకోలేకపోయిన ఢిల్లీ క్యాపిటల్స్ టీం ఎక్కువ సెంచరీలు చేసిన వాళ్ళ లిస్ట్ లో మాత్రం ఫోర్త్ ప్లేస్ లో ఉన్నారు. మొత్తం వాళ్ళ IPL హిస్టరీలో ఇప్పటి వరకు ఢిల్లీ క్యాపిటల్స్ టీం నుండి పదకొండు సెంచరీలు నమోదయ్యాయి. శిఖర్ ధావన్, డేవిడ్ వార్నర్ రెండేసి సెంచరీలు కొడితే Virender Sehwag, Rishabh Pant, Kevin Pietersen, A B de Villiers Delhi తరపున ఒక్కో సెంచరీ కొట్టారు. Number three Punjab Kings. Last season I P L లో రన్నర్ అప్స్ గా నిలిచిన పంజాబ్ కింగ్స్ ఎక్కువ సెంచరీలు నమోదు చేసిన వాళ్ళ లిస్ట్ లో మూడో ప్లేస్ లో ఉన్నారు. మొత్తం తమ IPL హిస్టరీలో ఇప్పటి వరకు పంజాబ్ కింగ్స్ టీం నుండి పదహారు సెంచరీలు నమోదయ్యాయి. కేఎల్ రాహుల్, హషీమ్ ఆమ్లా పంజాబ్ తరపున రెండు సెంచరీలు సాధిస్తే Virender Sehwag, Shaun Marsh, Priyansh Arya లాంటి ప్లేయర్స్ ఒక్కొక్క సెంచరీ కొట్టారు. Number two Rajasthan Royals. రెండు వేల ఎనిమిదిలో మొట్టమొదటి IPL లోనే విజేతలుగా నిలిచిన రాజస్థాన్ రాయల్స్ టీం ఎక్కువ సెంచరీలు సాధించిన సెకండ్ టీమ్ గా నిలిచారు. మొత్తం తమ IPL హిస్టరీలోనే ఇప్పటి వరకు రాజస్థాన్ రాయల్స్ టీం నుండి పద్దెనిమిది సెంచరీలు నమోదయ్యాయి. సంజు శాంసన్ రెండు సెంచరీలు, యశస్వి జైస్వాల్ రెండు సెంచరీలు సాధిస్తే జోస్ బట్లర్ ఒక్కడే రాజస్థాన్ తరపున ఏడు సెంచరీలు కొట్టాడు. Number one Royal Challengers Bengaluru. రెండు వేల ఇరవై ఐదు IPL లో మొదటిసారిగా ఛాంపియన్స్ గా నిలిచిన rcb team IPL లో ఎక్కువ సెంచరీలు నమోదు చేసిన టీమ్ గా ఫస్ట్ ప్లేస్ లో ఉంది. మొత్తం ఇప్పటి వరకు IPL హిస్టరీలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టీం నుండి పంతొమ్మిది సెంచరీలు నమోదయ్యాయి. ఏబీ డివిలియర్స్ రెండు సెంచరీలు, క్రిస్ గేల్ ఆరు సెంచరీలు సాధిస్తే విరాట్ kohli అందరికంటే ఎక్కువ ఎనిమిది సెంచరీలు rcb తరపున సాధించాడు. ఈ లిస్ట్ లో మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.